అందరికీ నమస్కారం. PM nine news తరఫున మీ అందరికీ అడ్వాన్స్డ్గా సంక్రాంతి శుభాకాంక్షలు మా PM nine news ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ సబ్జెక్ట్ ఏంటంటే, సగటు మానవుని ఆలోచన విధానం మారాలి అనే దాని మీద ఈరోజు నేను మీతో పంచుకోవడానికి ముందుకొచ్చాను. నా పేరు Ratnam, P M nine news A P Telangana state కోఆర్డినేటర్ని. ఎందుకు ఈ రోజున ఈ విషయం గురించి మాట్లాడాల్సి వస్తుందంటే, వ్యాపారస్తులు ఒకటి రేషన్ వ్యాపారస్తులు, తర్వాత కిరాణా షాప్ వ్యాపారస్తులు, వీళ్ళందరూ కూడా నిలువు దోపిడీ చేస్తూ ఉన్న ఈ తరుణంలో ఎవరో ఒకళ్ళు లీడ్ తీసుకొని మాట్లాడాలి. అందుకే ఈ విషయం గురించి మాట్లాడడానికి నేను ఈరోజు మీ ముందుకు రావడం అనేది జరిగింది. ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే, రేషను కొనాలి అని అంటే పదిహేను రోజులకి ఇరవై రోజులకే రేట్లు మారిపోతూ ఉన్నాయి. ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉంది అని అంటే, ఈ బి బియ్యం వ్యాపారస్తులందరూ కలిసి సిండికేట్ అవుతూ ఉన్నారు. సిండికేట్ కావడం వల్ల వాళ్ళు అనుకుని రేట్లు వాళ్ళ ఇష్టానుసారంగా పెంచేసుకుంటూ పోతూ ఉన్నారు. వీళ్ళనే కాదు, చిల్లర కొట్టోళ్ళు కానివ్వండి, ఇట్లా ప్రతి ఒక్కళ్ళు. అంటే ఇవాళ ఫెస్టివల్స్ ఉన్నాయండి. పండగ సందర్భంగా కొంతమంది కొన్ని షాపుల వాళ్ళు, అంటే బట్టల షాపులు కానివ్వండి, ఇంకొకళ్ళు, వీళ్ళు ముందు ఆఫర్ పెడతారు, తర్వాత తగ్గిస్తామని చెప్పేసి చెప్తారు. కానీ ఉన్న రేటుని దాన్ని డబల్ చేసి ఆఫర్ పెడుతున్నారు. ఆ ఆఫర్లో ఫిఫ్టీ పర్సెంట్ లేదా ఫార్టీ పర్సెంట్ తీసేస్తున్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. సరే, అదంటే వాళ్ళ స్టైల్లో వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటున్నారు. ఇదేంటంటే ప్రతి ఒక్కళ్ళు తిని బ్రతకాల్సిందే. మరీ రేషను దందా ఎంతవరకు సాగిపోతూ ఉందంటే అడ్డు అదుపు లేకుండా ఇష్టానుసారంగా చేస్తూ ఉన్నారు. రేషన్ డీలర్లు కానివ్వండి, తర్వాత రేషన్ షాపుల వాళ్ళు కానివ్వండి, కిరాణా షాపుల వాళ్ళు కానివ్వండి. ఇవాళ ఇరవై ఐదు కేజీలు పాతి కేజీలు బియ్యం కట్టానంటున్నారు. దానిలో ఉండేది ఇరవై మూడు కిలోలు. రేట్ ఎంత తీసుకుంటున్నారు? డిసెంబర్ నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పన్నెండు వందలు లేదా పన్నెండు వందల యాభై రూపాయలు తీసుకున్న ఈ బియ్యం ఇవాళ పద్దెనిమిది వందలు. అంటే ఒక నెలలో ఆరు వందల రూపాయలు ఏ రకంగా పెరిగిపోతాయండి, ఆలోచించండి. అలాగే యాభై కేజీల కట్టాని పేరుకు మాత్రమే, కానీ దానిలో ఉండేది నలభై ఆరు కిలోలు. అక్కడ కూడా రేట్ ఎంత తీసుకుంటున్నాడు? ఈరోజు ముప్పై ఆరు ముప్పై ఏడు వందల రూపాయలు తీసుకుంటున్నాడు. దీన్ని ఖండించాల్సింది ఎవరండి? మనమే కదా. మరి ఎవరంతటి వాళ్ళు మా కుటుంబం విషయం కాదు కదా ఇది, మేమెందుకు మాట్లాడాలి అన్నట్టుగా ఉంటున్నారే తప్ప ప్రతి ఒక్కళ్ళ సమస్య కదా ఇది, ఎవరైనా కానీ ముందుకు రావాలి కదా. సరే అనుకుందామండి, సలహాలు ఇవ్వటమే మా పని అని అనుకుంటున్నారేమో, కాదు.
మేము సలహాలు ఇవ్వడమే కాదు, దాన్ని అమలు చేయటంలో కూడా తూచా తప్పకుండా మా PM9 news ద్వారా మేము కూడా పోరాటానికి సిద్ధమవుతామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఒక రాష్ట్రం అనే, మన ఏపీ అనే కాదండి, అన్ని రాష్ట్రాల్లో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా ఇదే సమస్యలు ఉన్నాయి. నిత్యావసర వస్తువులు అనేది ప్రతి ఒక్క మానవుడు వాడుకునేటువంటి ఒక వస్తువు అండి. దాన్ని ఈ విధంగా రేట్లు వాళ్ళు ఇష్టానుసారంగా దోపిడీ చేస్తూ ఉన్నారు. స్పందించండి. ముఖ్యంగా మన పక్కన ఏదైనా గొడవ జరుగుతూ ఉంటే దాన్ని ఆపడానికి మనం ట్రై చేస్తాం, కానీ ఇలాంటివి జరుగుతూ ఉన్నప్పుడు మనకెందుకు లేనని పక్కకు పోతూ ఉన్నాం. ఇది కరెక్ట్ కాదండి. ప్రతి ఒక్కళ్ళు నడుం కట్టండి, ముందుకు రండి. మా PM9 news మీకు తోడుగా ఉంటుంది. దీన్ని ఖండిద్దామండి. ఈ విషయం మీద ప్రతి ఒక్కరూ కూడా ముందుకు రావాలని ప్రేమతో కోరుతా ఉన్నాం. ఎందుకంటే కూటికి లేని గతివాడైన గతి లేని వాడైనా కానివ్వండి, తర్వాత అపర కుబేర్లైనా కానీ, అనిల్ అంబానీ లాంటి వాళ్ళు కూడా అన్నం తిని బ్రతకాల్సిందే. వాళ్ళేమి వజ్రాలు వైడూర్యాలు తిని బ్రతకరు. సో వాళ్ళ రేంజ్కి అది సరిపోద్ది. కానీ మనం పని చేసుకుంటేనే మనకు జీవన విధానం కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మన కూటి కోసం, మన నిత్యావసర వస్తువుల కోసం, ఆ ధరలు స్థిరంగా ఉండటం కోసం మనం పోరాటం చేద్దాం. రండి, ముందుకు రండి.